కొల్లిపర మండల ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి. రేపు అనగా 4/6/2024 తేదీ సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ప్రతి ఒక్కరూ, మండలంలో ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయాలు ఏంటంటే, రేపు కంప్లీట్గా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. కాబట్టి ఎవరు నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుంపులుగా కూర్చోవడం ఇవన్నీ చేయరాదు. మరీ ముఖ్యంగా రేపు గెలుపు దానికి సంబంధించి ఎవరు ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు కానీ, సంబరాలు కానీ, రంగులు చల్లడం కానీ, మరియు క్రాకర్స్ను పేల్చడం కానీ వంటివి పూర్తిగా నిషేధించడమైనది. ఎలక్షన్ యొక్క రూల్స్ను వైలేట్ చేయకుండా ఎలక్షన్ గైడ్లైన్స్ను మరియు పోలీసు వారి ఉన్నతాధికారుల యొక్క సూచనలు పాటించండి. అవి పాటించని ఎడల పోలీసు వారు అతి కఠినమైన చర్యలు తీసుకుంటారని, మరియు అవసరమైతే ఎవరైతే ఈ చట్ట వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్పడుతారో వాళ్ళందరిపై అవసరమైతే రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావున ప్రజలందరూ ఇది గమనించి పోలీసులకి మరియు ఉన్నతాధికారులకి ప్రజలకి సమన్వయం పాటించి సహకరించవలసిందిగా కోరడమైనది. యువత మీ యొక్క ఉజ్వల భవిష్యత్తును ఈ ఎలక్షన్ కేసుల్లో పడి మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. ఒకసారి ఎలక్షన్ కేసులో నమోదైతే మీ యొక్క ఉజ్వల భవిష్యత్తు అనేది నాశనం అవుతుంది. కాబట్టి ఎన్ని విషయాలు గుర్తుపెట్టుకొని రేపు కౌంటింగ్ ప్రక్రియను ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరగాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.